My dear aspirants, so good morning to my dear aspirants. ఈ యొక్క వీడియోలో సో ఇండియన్ ఎకనామీలో ఉన్నటువంటి ప్రభుత్వ విత్తం గురించి మాట్లాడుకుంటాము. మరి అందులో భాగంగా అసలు ప్రభుత్వ విత్తం నుంచి మనకు ఏ ఏ క్వశ్చన్లు వస్తున్నాయి ఇప్పటి వరకు? సో అనుపాత పన్ను అంటే ఏంటి, పురోగామి పన్ను అంటే ఏంటి, సో ప్రత్యక్ష పన్నులకు ఉదాహరణ కానిది ఏది, పరోక్ష పన్నులకు ఉదాహరణ కాని అంశాలపైన ఈ యొక్క క్లాస్ పైన రావడం జరిగింది. అంటే ఈ లెసన్ నుంచి రావడం జరిగింది. సో ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. ముఖ్యంగా ఇంకా కొత్త వాళ్ళు చూసినట్లయితే మీరు జీకే రాజమౌళి సార్ అని చెప్పేసి యూట్యూబ్లో ఎంట్రీ చేస్తే సో ఛానల్ వస్తుంది. ఆ ఛానల్లో ఐకాన్ మీద నొక్కితే మీకు అందులో ప్లేలిస్ట్కి వెళ్తే ఎకనామిక్స్ ఉన్నటువంటి అన్ని క్లాసులు ఉన్నాయి. సో ఇండియన్ సంబంధించినటువంటి అన్ని, సో ఎకనామిక్స్ సంబంధించినటువంటి అంటే జాతీయ ఆదాయం కానీ, పేదరికం కానీ, నిరుద్యోగం కానీ, సో అన్ని టాపిక్స్ ఉన్నాయి. డిఎస్సి వాళ్ళకు dsc classes కూడా ఉన్నాయి. సో జీకే రాజమౌళిలో అన్ని ఫ్రీగా అందించబడుతున్నాయి కాబట్టి మీరు క్లాస్ వినండి. So please subscribe channel and share friends. Bell icon నొక్కడం వల్ల మీకు ప్రతి అప్డేట్ వస్తుంది. రైట్, ప్రభుత్వ విత్తము అంటే ఈ యొక్క ప్రభుత్వ విత్తంలో ప్రధానంగా పన్నుల గురించి మాట్లాడుకుంటాం. అసలు ఈ పన్నుల వ్యవస్థ అనేది, పన్నులు వ్యవస్థ అనేది అసలు పన్ను అంటే ఏంటి? పన్ను అంటే ఏంటంటే నిర్బంధ చెల్లింపు. నిర్బంధ చెల్లింపు. నిర్బంధ చెల్లింపు అంటే ఏంటి సార్ అంటే ఎలాంటి అంశాలు లేకుండా లేదా ఎలాంటి ప్రయోజనం లేకుండా సో ప్రభుత్వం విధించేటువంటిది, ప్రభుత్వము విధించేది పన్ను అంటాం. సో పన్ను అంటే నిర్బంధంగా చెల్లించేది. అదే ఒక ఫీజు అని అనుకోండి, ఫీజు అంటే ఏంటంటే, సో ఫీజు అంటే ఏంటి సార్ అంటే, ఫీజు అంటే ఏంటి సార్ అంటే ఇక్కడ ఒక ప్రయోజనం పొందడం ద్వారా, ప్రయోజనము పొందడం ద్వారా ఏంటండి, ప్రయోజనము పొందడం ద్వారా, ప్రయోజనము పొందడము ద్వారా సో చెల్లించేది ఫీజు. ప్రయోజనం ఎక్కువగా ఉంటే ఎక్కువ ఫీజు ఉంటుంది, ప్రయోజనం తక్కువగా ఉంటే తక్కువ ఫీజు ఉంటుంది. సో ఇక్కడ పన్ను ఏంటి సార్ అంటే, పన్నుల వ్యవస్థలు ఏంటి సార్ అంటే ఇక్కడ సామర్థ్యము ఆధారంగా విధిస్తారండి. ఏంటంటే సామర్థ్యము అంటే సామర్థ్యం ఆధారంగా. సో ఎక్కువ ఆదాయం ఉన్న వారికి ఎక్కువ పన్ను, తక్కువ ఆదాయం ఉన్న వారికి తక్కువ పన్ను విధిస్తారు. కాబట్టి సామర్థ్యం ఆధారంగా కూడా పన్ను విధిస్తారు. పన్నులు అంటే ఏంటి సార్ అంటే నిర్బంధ చెల్లింపులు అంటాం. ఫీజు అంటే ఏంటి సార్ అంటే ప్రయోజనం పొందడం ద్వారా. సో ఫీజు అంటే ప్రయోజనం పొందడం ద్వారా చెల్లించేది ఫీజు. సో ఎక్కువ ప్రయోజనం అంటే ఎక్కువ పన్ను విధిస్తారు, సారీ ఎక్కువ ఫీజు విధిస్తారు. సారీ ఫీజు అంటే ఏంటి సార్ అంటే ప్రయోజనం పొందడం ద్వారా. సో ఎక్కువగా ప్రయోజనం పొందితే ఎక్కువ ఫీజు విధిస్తారు, తక్కువ ప్రయోజనం పొందినట్లయితే తక్కువ ఫీజు నియమించడం అంటే విధించడం జరుగుతుంది. మరి ఇక్కడ అసలు పన్నును మనం చెల్లించేటువంటి బేస్ చేసుకొని, సో పన్నులు ఎన్ని రకాలు సార్ అంటే పన్నులు అనేది ముఖ్యంగా ఎన్ని రకాలు సార్ అంటే రెండు రకాలుగా ఉంది. పన్నులు రెండు రకాలుగా ఉన్నాయి. ఒకటి ప్రత్యక్ష పన్ను, ఏంటండి ఒకటి ప్రత్యక్ష పన్ను. రెండోది ఏంటి సార్ అంటే ఇక్కడ రెండోది పరోక్ష పన్ను. పరోక్ష పన్ను, పరోక్ష పన్ను అండి. సో ఇక్కడ ప్రత్యక్ష పన్ను అంటే ఏంటి సార్ అంటే సో డైరెక్ట్ ట్యాక్స్ అంటారు, డైరెక్ట్ ట్యాక్స్. సో తొలి ప్రభావము అంతిమ ప్రభావము ఒకరిపైన ఉంటే అదే ప్రత్యక్ష పన్ను వస్తుంది. అంటే తొలి ప్రభావము అంతిమ ప్రభావము ఒకరిపైన ఉంటే దాన్ని ప్రత్యక్ష పన్ను. అంటే ఇక్కడ first impact and last impact is the only one person there, so that is called to the direct tax. So indirect tax అంటే తొలి ప్రభావం ఒకరి మీద ఉండి అంతిమ ప్రభావం మరొకరి మీద ఉంటే దాన్ని పరోక్ష పన్ను అంటాం, పరోక్ష పన్ను అంటాము. మరి ఇక్కడ ఈ పన్నులలో ఉన్నటువంటి ఉదాహరణలు ఏంటి మరియు వాటిలో నుంచి ఏ ప్రశ్న అడుగుతున్నాడు? సో జిఎస్టీ ఉంది. సో జిఎస్టీ అమలు చేసినటువంటి మొట్టమొదటి దేశం ఫ్రాన్స్ అండి. ఏ దేశం అండి? ఫ్రాన్స్. సో 1954లో సో ఫ్రాన్స్ దేశం మొదటిసారిగా ఈ యొక్క జిఎస్టీ వ్యవస్థను అమలు చేయడం జరిగింది. సో వాటి గురించి ఇక్కడ మాట్లాడుకుంటాం. అసలు ట్యాక్స్ అంటాం, ట్యాక్స్. సో ట్యాక్స్ అనేది వాస్తవానికి ఆంగ్ల పదం. ట్యాక్స్ అనేటువంటిది ఇక్కడ ఏంటండి, ఒక ఆంగ్ల పదము. ఇక్కడ ఈ ఆంగ్ల పదాన్ని ట్యాక్సో అనేటువంటి లాటిన్ పదం తీసుకోబడింది. ట్యాక్స్ అనేది ఒక ఆంగ్ల పదం, ట్యాక్సో అనేటువంటి లాటిన్ భాష పదం తీసుకోబడింది. ఇక్కడ ట్యాక్సో అంటే ఏంటంటే అంచనా వేయగలడం, అంటే అంచనా వేస్తున్నామండి. ట్యాక్సో మీన్స్ అంచనా వేస్తాం, అంటే ఇంత ట్యాక్స్ వేయాలి అని అంచనా వేయడం, అంటే అంచనా వేయగలడం. మరి ఇక్కడ దీంతో పాటుగా ఈ పన్నుల విధానంలో ఉన్నటువంటి ప్రభుత్వ రాబడులు ఎన్ని రకాలుగా ఉంటాయి? ప్రభుత్వ రాబడులు ఎన్ని రకాలు సార్ అంటే ఇక్కడ రెండు రకాలుగా ఉంటాయి. ఎన్ని రకాలు ఉంటాయండి? రెండు రకాలుగా ఉంటుంది. ప్రభుత్వ రాబడులు రెండు రకాలుగా ఉంటుంది. అంటే ఒకటి పన్ను రాబడి, రెండోది పన్నేతర రాబడి. పన్ను రాబడి అంటే ఏంటి? సో పన్నేతర రాబడి అంటే ఏంటి? సో ఇక్కడ పన్ను రాబడి అంటే ఏంటి సార్ అంటే, పన్ను రాబడి అంటే ఏంటి సార్ అంటే ప్రభుత్వానికి పన్నులు విధించడం ద్వారా వచ్చేటువంటి రాబడి. ప్రభుత్వము పన్నులు విధిస్తుంది. సో ప్రభుత్వానికి లేదా ప్రభుత్వము సో పన్నులు విధించడం ద్వారా వచ్చేటువంటి రాబడిని పన్ను రాబడి అంటాం, పన్ను రాబడి అంటాం. అంటే ఇక్కడ ప్రత్యక్ష పన్నులు, పరోక్ష పన్నులు ఇవన్నీ కూడా పన్ను రాబడి అంటాం, పన్ను రాబడి కిందకి వస్తాయి. ఇక్కడ పన్నేతర రాబడి అంటే ఏంటి సార్ అంటే ఇక్కడ సో ప్రత్యేకంగా విధిస్తే ప్రయోజనం పొందితే, సో అంటే పన్నేతర రాబడి అనేది ప్రత్యేకంగా విధిస్తే ప్రయోజనంగా పొందితే అప్పుడు విధించేటువంటిది. సో అందులో పన్నేతర రాబడులు ఏంటి సార్ అంటే ఇక్కడ ఫీజులు, సో ఆస్తుల యొక్క అమ్మకాలు, మరియు విరాళాలు కూడా పన్నేతర రాబడి కింద వస్తుంది. అడుగుతాడు ఫీజులు అనేది ఏ రకమైన రాబడి అంటే పన్నేతర రాబడి, విరాళాలు ఏ రకమైన రాబడి, సో పన్నేతర రాబడి. నెక్స్ట్ ప్రత్యేక విధింపులు చేస్తారు. సో ఎస్టిడ్స్ ఇక్కడ ఎస్టిడ్స్ అంటే ఏంటి సార్ అంటే సో మనకు ముఖ్యంగా సో ఆస్తులు అంటే ఎవరైతే సో వారికి ఆ కుటుంబంలో ఎవరు లేనట్లయితే, అంటే ఆస్తి సంబంధించి పొందడానికి ఎవరు లేనట్లయితే ఆస్తిని కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రత్యేక విధింపులు, లాభాలు అంటే ప్రత్యేక విధింపులు, లాభాలు. సో నెక్స్ట్ గ్రాంట్లు.
గ్రాంట్ అంటే ఏంటి ఒకసారి, సో గ్రాంట్ అనగా అంటాడు. సో గ్రాంట్ అంటే ఏంటి? సో గ్రాంట్ అంటే ఏంటి సార్ అంటే ఒక ప్రభుత్వము మరొక ప్రభుత్వానికి, చేసేటువంటి ఆర్థిక సహాయాన్ని గ్రాంట్ అంటాం. కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థిక సహాయం చేస్తుంది, దాన్ని గ్రాంట్ అంటాం. కాబట్టి సో లాభాలు, గ్రాంట్లు, ఆస్తుల అమ్మకాలు, విరాళాలు, ప్రత్యేక విధింపులు, ఎసిడ్స్ అంటాము, ఫీజులు, ఇవన్నీ కూడా పన్నేతర రాబడి. సో పన్ను రాబడిలో ప్రత్యక్ష పన్నులు, పరోక్ష పన్నులు అనేది సో దీనిలో ప్రభుత్వం విధించిన ద్వారా వచ్చేటువంటి రాబడి ఇది. ఓకేనా. నెక్స్ట్ ఫీజు అంటే ఏంటి? మరొకసారి ఫీజు అంటే ఏంటి సార్ అంటే ప్రయోజనం ఆధారంగా విధించేటువంటి దాన్ని, ప్రయోజనము ఆధారంగా రాసుకునే వాళ్ళు ఇలా సో రాసుకుంటూ కూడా మీరు క్లాస్ వినే ప్రయత్నం చేయండి. ప్రయోజనం ఆధారంగా విధించేది సో ఫీజు అండి. సో ప్రయోజనం ఆధారంగా విధించేది సో దాన్నే సో విధించే పన్నును ఏమంటాం అంటే ఇక్కడ ఫీజు అంటాం. విధించేటువంటి పన్నును ఫీజు అంటాం. సో ఎక్కువ ప్రయోజనం అంటే ఎక్కువ ఫీజు, తక్కువ ప్రయోజనం అంటే తక్కువ ఫీజు ఇస్తారు. సో పన్నులు అనేది ఏంటంటే పన్ను చెల్లింపు సామర్థ్యం ఆధారంగా, పన్ను చెల్లింపు సామర్థ్యం ఆధారంగా విధించేది పన్నులు అంటాం. దీన్ని నిర్బంధంగా చెల్లిస్తారు. పన్నులు అనేది నిర్బంధంగా చెల్లించాల్సిందే, పన్ను అనేది నిర్బంధంగా చెల్లింపులు. సో ఇక్కడ గ్రాంట్లు అంటే ఏంటి అంటే ఒక ప్రభుత్వము మరొక ప్రభుత్వమునకు అందించేటువంటి సహాయంను, ఒక ప్రభుత్వము మరొక ప్రభుత్వానికి అందించేటువంటి సహాయం అంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అండి, కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వానికి అందించే సహాయం, కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వముకు అందించే సహాయము, అందించేటువంటి సహాయము. సో ఇక్కడ ఉదాహరణకు ఆరోగ్యపరంగా అంటే విద్యా సహాయం కావచ్చు, ఆరోగ్య సహాయం కావచ్చు, లేదా విదేశాలు కూడా భారతదేశానికి ఇచ్చేటువంటి కొన్ని గ్రాంట్లు ఇస్తాయి. అంటే సో సేవలు ఏది ఆరోగ్యపరంగా కావచ్చు, అంటే హెల్త్ పరంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, సామాజిక సేవ పరంగా కావచ్చు, విదేశాలు కూడా మన దేశానికి గ్రాంట్లు ఇస్తాయి. అదే కేంద్ర ప్రభుత్వం మీద రాష్ట్ర ప్రభుత్వాలకు అందించేటువంటి సహాయాన్ని కూడా గ్రాంట్లు అంటాం. నెక్స్ట్ సో పన్నుల వర్గీకరణ చూసినట్లయితే, సో పన్నుల వర్గీకరణలో ముఖ్యంగా మనకు ప్రధానమైనటువంటి వర్గీకరణ గురించి మాట్లాడుకుంటాం. అందులో పురోగామి పన్ను వ్యవస్థ అంటాం. సో పురోగామి పన్నుల వ్యవస్థ అంటే ఏంటి సార్ అంటే ఇక్కడ ఆదాయము పెరిగితే, పురోగామి పన్ను అంటే ఏంటి సార్ అంటే ఆదాయము పెరిగితే సో పన్ను ఏమవుతుంది? పన్ను పెరుగుతుంది. సో పన్ను రేటు కూడా పెరుగుతుంది. సో ఇక్కడ ఆదాయం పెరిగితే పన్ను రేటు పెరగడం, మరియు ఆదాయము తగ్గితే, సో పన్ను రేటు కూడా తగ్గుతుందండి. పన్ను రేటు కూడా ఏమవుతుంది? తగ్గుతుంది. అంటే ఇక్కడ ఆదాయం పెరిగితే పన్ను రేటు పెరుగుతుంది, ఆదాయం తగ్గితే పన్ను రేటు తగ్గుతుంది. దీన్ని పురోగామి పన్ను అంటాం. అంటే ఇక్కడ సో దీన్ని అనులోమ సంబంధం ఉంటుంది. ఏ సంబంధం ఉంటుంది ఇక్కడ? అనులోమ సంబంధం ఉంటుంది. అనులోమ అంటే అనులోమ సంబంధము ఉంటుంది. అంటే అనులోమ సంబంధం అంటే ఏంటి సార్ అంటే, సో పన్ను ఆదాయం పెరిగితే పన్ను రేటు పెరుగుతుంది, ఆదాయం తగ్గితే పన్ను రేటు తగ్గుతుంది. అంటే ఇక్కడ ధనాత్మక సంబంధం ఉంటుంది. ఏ సంబంధం ఉంటుంది? ధనాత్మక సంబంధం కలిగి ఉంటుంది అనేది పురోగామి పన్నుల వ్యవస్థ. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి పన్నుల వ్యవస్థలో తిరోగామి పన్ను వ్యవస్థ. ఈ తిరోగామి పన్ను వ్యవస్థ గురించి సో ఇందిరాగాంధీ కాలంలో ఈ యొక్క పన్ను వ్యవస్థ గురించి ఎక్కువ పరిచయం జరిగింది. ఇందులో అసలు ఈ తిరోగామి పన్ను అనేది ఉల్టా ఉంటుంది. అంటే తిరోగామి పన్ను అంటే ఏంటి సార్ అంటే ఆదాయము తక్కువ ఉన్న వారిపైన, ఆదాయం తక్కువ ఉన్న వారిపైన పన్ను భారం ఎక్కువ ఉంటుంది. ఆదాయం తక్కువ ఉన్న వారిపైన పన్ను భారం ఎక్కువ ఉంటుంది. ఆదాయము సో ఎక్కువ ఉన్న వారిపైన పన్ను భారము తక్కువగా ఉంటుంది. చూడండి, ఆదాయం తక్కువ ఉన్న వారిపైన పన్ను భారం ఎక్కువ ఉంటుంది. సో ఆదాయము ఎక్కువ చూడు, ఎక్కువ ఉన్న వారిపైన పన్ను భారం అనేది తక్కువ, ఆపోజిట్ ఉంటుంది. అంటే ఆదాయము తక్కువ ఉంటే పన్ను భారం పెరుగుతుంది, ఆదాయము పెరిగితే పన్ను భారం తగ్గుతుంది. సో ఇక్కడ వీలంటే ఇక్కడ విలోమానుపాత సంబంధం ఉంటుంది. ఇది ఏ సంబంధం ఉంటుంది? విలోమ సంబంధం ఉంటుంది. విలోమ సంబంధము అంటే ఇక్కడ రుణాత్మక సంబంధం ఉన్నది. రుణాత్మక సంబంధం అంటే ఇక్కడ సో విలోమ సంబంధం కలిగి ఉన్నది. ఎంత సంబంధం అండి? విలోమ సంబంధం. అంటే ఇక్కడ ఈ తిరోగామి పన్ను అనేది ఎక్కువగా విధించరండి, విధించరు. ఎందుకంటే ఇక్కడ ఆదాయము తక్కువ ఉన్న వారిపైన ఎక్కువ పన్ను అన్నాడు. సో ఆదాయం ఎక్కువ ఉన్న వారిపైన తక్కువ పన్ను అంటే సో ఆదాయం ఎక్కువ ఉన్న వారిపైన తక్కువ పన్ను భారం కాబట్టి ఈ పన్ను అనేది ఎక్కువగా విధించబడదు. సో ధనికుల ఇది ఏంటంటే ముఖ్యంగా ధనికులపై తక్కువ భారం పడుతుంది. ధనికులపై తక్కువ భారం పడేటువంటి పన్ను కింది వాటిలో గుర్తించడం ప్రశ్న అడిగే అవకాశం ఉంటుంది. సో తిరోగామి పన్ను. ఓకేనా? నెక్స్ట్ అండి, సో అనుపాత పన్ను. అనుపాత పన్ను అంటే ఏంటి సార్ అంటే ఆదాయము కానీ హోదాతో కానీ సంబంధం లేకుండా పన్ను విధిస్తే, ఆదాయంతో కానీ సో హోదాతో కానీ సంబంధం లేకుండా విధిస్తే, నీకు ఎంత ఆదాయం లేకుండా సో అందరికి కూడా సో అంటే ఆదాయంతో కానీ హోదా సంబంధం లేకుండా విధిస్తే దాన్ని సో ఏమంటారంటే అనుపాత పన్ను అంటారు. అంటే ప్రపోర్షనల్ ట్యాక్స్ అంట, ప్రపోర్షనల్ ట్యాక్స్ అంటాం. సో ఇక్కడ అంటే మామూలుగా ఒక వస్తువు కొన్నప్పుడు అతని ఆదాయంతో సంబంధం లేకుండా సో పన్ను రేట్ అనేది నిర్ణయిస్తుంది, దాన్ని అనుపాత పన్ను అని పిలుస్తాం. నెక్స్ట్ పన్ను భారాన్ని బట్టి పన్నులు ఎన్ని రకాలు సార్ అంటే పన్ను భారాన్ని బట్టి అంటే భారం వేసి పన్ను వేసేటువంటి భారాన్ని బట్టి పన్నులు ఎన్ని రకాలు సార్ అంటే రెండు రకాలండి. ఎన్ని రకాలండి? రెండు రకాలు చెప్తాం. ఆ రెండు రకాలు ఏంటంటే ఒకటి ప్రత్యక్ష పన్నులు, మరొకటి పరోక్ష పన్నులు. ఒకటి ఏంటండి ప్రత్యక్ష పన్నులు, మరొకటి ఏంటండి పరోక్ష పన్నులు. సో ఇక్కడ ప్రత్యక్ష పన్ను అంటే ఏంటి సార్ అంటే తొలి భారము ఏంటండి తొలి భారము మరియు అంతిమ భారము, అంతిమ భారము. సో తొలి భారము అంతిమ భారము ఒకరి పైననే ఉంటే, తొలి భారము అంతిమ భారము సో ఒకరి పైననే ఉంటే, ఇక్కడ చూడండి ఒకరి పైననే ఉంటుంది. సో ఒకరి పైననే ఉంటే దాన్ని సో ప్రత్యక్ష పన్నులు అంటాం.
సో ఎవరిపైన ఆదాయం, ఎవరికైతే ఆదాయం ఎక్కువ ఉంటుందో వారిపైన పన్ను వేస్తే దాన్ని మామూలుగా సో ప్రత్యక్ష పన్ను అంటాం. సో కార్పొరేషన్ పన్ను, ఏ సంస్థ యొక్క ఆదాయం ఎక్కువగా ఉంటే ఆ సంస్థ మీద వేస్తేనే అది ప్రత్యక్ష పన్ను అవుతుంది. ఎవరి సంపద ఎక్కువ ఉంటే వారిపైన వేస్తే అది ప్రత్యక్ష పన్ను అవుతుంది. సో ఎవరైతే బహుమతి పొందారో వాళ్ళపైన పన్ను వేస్తే అది ప్రత్యక్ష పన్ను అవుతుంది. అంటే ఇట్లా ఆ వ్యక్తి యొక్క ఆదాయం పెరిగినప్పుడు ఆ పన్ను వేస్తే, అంటే ఒక వ్యక్తి యొక్క ఆదాయం పెరిగింది, ఆ వ్యక్తి మీదనే పన్ను వేస్తున్నాం అంటే తొలి భారము అంతిమ భారం ఒకరి మీద ఉంది కాబట్టి దీన్ని ప్రత్యక్ష పన్నులు అంటాం. నెక్స్ట్ పరోక్ష పన్నులు అంటే ఏంటి? పరోక్ష పన్నులు అంటే ఏంటి సార్ అంటే తొలి భారం ఒకరిపైన, అంటే తొలి భారము ఏ భారం అండి? తొలి భారము సో ఒకరిపైన ఉంటుంది, తొలి భారము ఒకరిపైన. మరి ఇక్కడ అంతిమ భారం ఉంటుంది. ఏంటండి? అంతిమ భారము. సో అంతిమ భారము, అంతిమ భారం సో మరొకరి పైన ఉంటుంది, మరొకరి సో పైన, మరొకరి పైన ఉంటే దాన్ని ఏమంటారండి? పరోక్ష అంటే ఇండైరెక్ట్ ట్యాక్స్ అంటాం. ఎగ్జాంపుల్ ఒక సంతూరు సోపు తీసుకున్నాము అంటే ఇక్కడ సంతూర్ అనేటువంటి సోపు తీసుకున్నాం, సంతూరు సోప్. సో ఇక్కడ సంతూరు సోప్ అనేది తీసుకున్నప్పుడు, సంతూరు సోప్ తీసుకున్నప్పుడు ఈ సంతూరు సోపు యొక్క సంస్థ పైన లేదా పరిశ్రమ పైన తొలి పన్ను వేస్తారు. తొలి పన్ను ఎక్కడ వేస్తారు? సంతూరు సోపు యొక్క ఇండస్ట్రీ పైన వేస్తారు. సో చివరిగా ఈ సంతూరు సోపు ఎవరు కొంటున్నారు? ఈ సంతూరు సోపు కానీ అంటే లక్స్ సోపు కానీ ఇంకేదైనా సోపులు కానీ ఆ సోపు చివరిగా ఎవరు అంటే తొలిగా వేసేది ఆ పరిశ్రమ వేసేది పరిశ్రమ పైన, అంటే సంతూరు అనేటువంటి పరిశ్రమ పైన వేసేది అది తొలి భారము, తొలి భారము. మరి చివరిగా ఒక వ్యక్తి మీరందరూ కొంటున్నారు, ఎవరైతే కొంటురో వాళ్ళపైన భారం వేస్తున్నారు అంటే ఇక్కడ అంతిమ భారం మరొకరి పైన ఉంటుంది. అంతిమ భారము అంటే అంతిమ భారము మరొకరి పైన వేస్తారండి. చూడండి, తొలి భారము సంతూర్ సో కంపెనీ మీద పడ్డది, చివరి గోల్ మీద పడ్డది, సో వ్యక్తి పైన పడ్డది, అంతిమ భారం మరొకరి మీద పడ్డది. కాబట్టి దీన్ని పరోక్ష పన్నులు అంటాం. అంటే వీటికి ఎగ్జాంపుల్ మీద ప్రశ్న అడుగుతాడు. సో ప్రత్యక్ష పన్నులకు ఉదాహరణ మీద మనకు ఈ క్రింది వాళ్ళలో ఇట్లా ఉదాహరణ అని అడిగాడు. ప్రత్యక్ష పన్నులకు ఉదాహరణ కానిది ఏది, ఉదాహరణ అయినది ఏంటి అనే అంశాలలో అడిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవి మ్యాక్సిమం గుర్తుపెట్టుకోవాలి. సో ఆదాయ పన్ను అంటే సో వ్యక్తి యొక్క ఆదాయం పెరిగిన కొద్దీ సో ఇక్కడ వాటి యొక్క స్లాబ్స్ ఉంటాయి, అంటే ఈ ఇన్కమ్ ట్యాక్స్ అనేది స్లాబ్స్ ఉంటాయి. కాబట్టి ఆదాయ పన్ను అనేది ప్రత్యక్ష పన్ను. కార్పొరేట్ పన్ను అంటే కార్పొరేట్ అనేది వివిధ సంస్థల పైన, అంటే ఇక్కడ ముఖ్యంగా కార్పొరేట్ పన్ను అనేది ఒక సంస్థల పైన, వివిధ సంస్థలపై విధించేటువంటి పన్నును కార్పొరేట్ పన్ను అంటాం. నెక్స్ట్ సంపద పన్ను, సంపద పన్ను ఎవరి సంపద ఎక్కువ ఉండే వారు. నెక్స్ట్ బహుమతి, ఎవరైతే బహుమతి పొందారో వాళ్ళ బహుమతి పైననే సో పన్ను విధిస్తారు. కాబట్టి ఇది అంటే డైరెక్ట్ ట్యాక్స్ వస్తుంది. వృత్తి పన్ను అంటే అంటే ఇక్కడ ఏంది ప్రొఫెషనల్ ట్యాక్స్. ప్రొఫెషనల్ ట్యాక్స్ అనేది ఏ వృత్తి చేసిన వాళ్ళు, ఉదాహరణ టీచర్ వృత్తి చేసే వాళ్ళపైన వారి మీద ట్యాక్స్ వేస్తారు. కాబట్టి సో ప్రొఫెషనల్ ట్యాక్స్. వ్యయ పన్ను, వ్యయాన్ని బేస్ చేసుకుని కూడా పన్ను అనేది వేయడం జరుగుతుంది. సో వడ్డీ ఆధారంగా కూడా పన్ను అనేది వేయడం జరుగుతుంది. సో ఎస్టేట్ డ్యూటీ కూడా, ఎస్టేట్ డ్యూటీ పన్ను కూడా ప్రత్యక్ష పన్ను. స్టాంప్ డ్యూటీస్ కూడా ఏం సరే అంటే ప్రత్యక్ష పన్ను కింద వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఫ్రింజ్ బెనిఫిట్ ట్యాక్స్ అండి. ఫ్రింజ్ బెనిఫిట్ ట్యాక్స్ అంటే ఏంటి సార్ అంటే, ఫ్రింజ్ బెనిఫిట్ ట్యాక్స్ అంటే ఏంటి సార్ అంటే కంపెనీ ఉద్యోగుల పైన, అంటే కంపెనీ ఏం చేస్తుంది, ఉద్యోగులకు కొన్ని సౌకర్యాలు ఇస్తుంది. కంపెనీ ఉద్యోగులకు ఏం చేస్తుంది, కొన్ని సౌకర్యాలు ఇస్తుంది. ఆ సౌకర్యాల పైన వేసేదండి. సో ఇక్కడ కంపెనీ కొన్ని సౌకర్యాలు ఇస్తుంది, ఆ సౌకర్యాల పైన విధించేటువంటి పన్నును ప్రత్యక్ష పన్ను అంటాం. కాబట్టి దీన్నే ఫ్రింజ్ బెనిఫిట్ ట్యాక్స్ అంటాం. ఏమంటే ఫ్రింజ్ బెనిఫిట్ ట్యాక్స్ అంటాము. నెక్స్ట్ అండి, సో పరోక్ష పన్నులకు ఉదాహరణ. మరి పరోక్ష పన్నులకు ఎగ్జాంపుల్ కూడా మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. సో వాస్తవానికి కొన్ని ఈ పరోక్ష పన్నులన్నీ కూడా సో ఏమైనాయి, కొన్ని సో జిఎస్టీగా మారినాయి. ఏమైనాయి, జిఎస్టీలో కలిసిపోయినాయి. ఎందుకంటే చాలా పనులన్నీ కూడా సో ఎక్సైజ్ సుంకం అంటే ఎస్టేట్స్ కొన్ని పనులన్నీ కూడా ఏమైనాయి ఇక్కడకు సో వినోద పన్ను కానీ, ఓకేనా. సో ఇంకో ఏంటి, సో వస్తు సేవలపై పన్ను, సేవా పన్ను కానీ దీనిలో వచ్చేసినాయి, ఓకేనా. కొన్ని పన్నులన్నీ ఏమైనాయి ఇందులో కలిసిపోయినాయి అండి, రైట్. సో కేంద్ర ఎక్సైజ్ సుంకము పరోక్ష పన్ను. ఏంటండి, కేంద్ర ఎక్సైజ్ సుంకము పరోక్ష పన్ను. నెక్స్ట్ రాష్ట్ర ఎక్సైజ్ సుంకం కూడా, రాష్ట్ర ఎక్సైజ్ సుంకము. నెక్స్ట్ వినోదం పన్ను, వినోదం పన్ను అంటే ఇక్కడ సో వినోదం పన్ను కూడా ట్యాక్స్ అనేది పరోక్ష పన్ను. నెక్స్ట్ ఆక్ట్రాయ్ పన్ను అంటే ఏంటి సార్? ఆక్ట్రాయ్ పన్ను అంటే ఏంటి సార్ అంటే ఆక్ట్రాయ్. సో ఆక్ట్రాయ్ పన్ను అంటే ఏంటి సార్ అంటే మున్సిపాలిటీలు కానీ కార్పొరేషన్లు కానీ, అంటే మున్సిపాలిటీ కానీ కార్పొరేషన్లు కానీ ఆ కార్పొరేషన్ మున్సిపాలిటీ వస్తువులపైన, వివిధ వస్తువులపై విధించేటువంటి పన్ను, వస్తువులపై విధించేటువంటి పన్నుని ఏమంటామంటే ఆక్ట్రాయ్ పన్ను అంటారు, ఆక్ట్రాయ్ పన్ను అంటారు. నెక్స్ట్ కస్టమ్ సుంకాలు, కస్టమ్ సుంకాలు అంటే ఏ రకమైన పన్ను సార్ అంటే ఇక్కడ సో పరోక్ష పన్ను. సో జిఎస్టీ అంటే goods and service tax, goods and service tax అనేది ఏ రకమైన పన్ను అంటే సో ఒక పరోక్ష పన్ను. నెక్స్ట్ మోటారు వాహనాలపై విధించేటువంటి పన్ను, మోటారు వాహనాలపై విధించే పన్ను సో ఏదంటే పరోక్ష పన్ను అవుతుంది. విద్యుత్ శక్తి పైన అంటే విద్యుత్ శక్తిపై విధించే పన్ను సో ఏమవుతుంది, పరోక్ష పన్ను అవుతుంది, ఓకేనా. ఇవన్నీ ఏంటి సార్ అంటే పన్నులు, వాటి యొక్క అంశాలు. సో ఒకసారి ఆదాయ పన్ను విధానాన్ని భారతదేశంలో ఎప్పుడు ప్రవేశపెట్టారంటే సో ఆదాయ పన్ను వ్యవస్థను 1860వ సంవత్సరంలో జేమ్స్ విల్సన్ ప్రవేశపెట్టారండి. ఎవరు ప్రవేశపెట్టారంటే జేమ్స్ విల్సన్ 1860వ సంవత్సరంలో ఈ ఆదాయ పన్ను వ్యవస్థను ప్రవేశపెట్టడం జరిగింది. తర్వాత భారతదేశంలో జిఎస్టీ అనేది ఒక పరోక్ష పన్ను 2017 సో జూలై 1వ తేదీన ఈ జిఎస్టీ అనేది అమల్లోకి వచ్చిందండి. జిఎస్టీ అమల్లోకి వచ్చింది. మరి జిఎస్టీని అమలు చేసినటువంటి మొట్టమొదటి దేశం ఫ్రాన్స్ అండి. 1954లో ఈ యొక్క సో జిఎస్టీని అమలు చేయడం జరిగింది. ఏ దేశం అంటే సో ఫ్రాన్స్. నెక్స్ట్ మరి ఈ జిఎస్టీలో ఉన్నటువంటి ప్రధాన అంశాలు ఆల్రెడీ మనం సపరేట్ క్లాస్ కూడా చేసాం. జిఎస్టీ మీద సుమారు ఒక 1 అవర్ క్లాస్ తీసుకున్నాను. ఆ సపరేట్ క్లాస్ కూడా వినండి. ఎందుకంటే జిఎస్టీలో ఉన్నటువంటి స్లాబులు, జిఎస్టీ అమలు చేసినటువంటి మొట్టమొదటి భారతదేశంలో మొట్టమొదటి రాష్ట్రం ఏంటంటే అస్సాం. జిఎస్టీ అమలు చేసినటువంటి చిట్ట చివరి రాష్ట్రం ఏంటంటే జమ్మూ అండ్ కాశ్మీర్. జిఎస్టీలో ఎన్ని రకాల స్లాబ్స్ ఉంటాయి అంటే సో 5 రకాల స్లాబ్స్ ఉంటాయి. అంటే 0% slab, so 5% slab, 12% slab, 18% slab, 28% slab. ఈ విధంగా ఈ ట్యాక్స్ల గురించి, స్లాబ్స్ గురించి. తర్వాత పొగాకు వస్తువులపైన ఏ రకం అంటే ఏ స్లాబ్ వేస్తారంటే పొగాకు వస్తువులపైన అంటాడు. పొగాకు, సో పొగాకు ఉత్పత్తులపైన లేదా వస్తువులపైన 28% స్లాబ్ ఉంటుంది. కార్ల పైన 28%, ఓకేనా. ఎలక్ట్రానిక్ వస్తువులపైన 18%, మొబైల్ వస్తువులపైన 18%, సో పాలు పెరుగు పైన 0%, 0%. కాబట్టి ఇట్లా వీటి మీద ట్యాక్స్ రేట్ కూడా మీకు ఆల్రెడీ సపరేట్ వీడియో చేయడం జరిగింది, ఆ వీడియోలో కూడా చూడొచ్చు. మరి జిఎస్టీ అనేది జిఎస్టీ యొక్క నినాదం ఏంటి అంటే ఒకే దేశము ఒకే పన్ను ఒకే మార్కెట్, ఒకే దేశము ఒకే పన్ను ఒకే మార్కెట్ అనే ఒక జిఎస్టీ యొక్క నినాదము. దీని యొక్క మరి జిఎస్టీ కౌన్సిల్లో ఎంతమంది సభ్యులు ఉంటారు? జిఎస్టీ కౌన్సిల్లో మరి జిఎస్టీ కౌన్సిల్లో ఉన్నటువంటి సభ్యుల సంఖ్య అంటే ఇక్కడ 33 మంది సభ్యులు ఉంటారు. జిఎస్టీ యొక్క చైర్మన్ ఎవరు ఉంటారంటే కేంద్ర ఆర్థిక మంత్రి దీనికి చైర్మన్గా ఉంటారు, ఓకేనా. దీని మరి జిఎస్టీ కార్యదర్శి ఎవరు ఉంటారు? కేంద్ర ఆర్థిక కార్యదర్శి ఎవరైతే ఉంటారో సో జిఎస్టీ కార్యదర్శి కూడా అతడే పనిచేస్తాడు. కేంద్ర ఆర్థిక కార్యదర్శి ఎవరైతే పనిచేస్తారో జిఎస్టీ కార్యదర్శిగా పనిచేస్తారు. కేంద్ర సో ఆర్థిక మంత్రిగా పనిచేసే వాళ్ళు జిఎస్టీకి సో చైర్మన్గా ఉంటారు. సో జిఎస్టీ యొక్క ప్రస్తుత చైర్మన్ అవుతారంటే నిర్మలా సీతారామన్. ఎవరండి? నిర్మలా సీతారామన్. ఇది మనకు పన్నులలో ఉన్నటువంటి కొన్ని మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్ మాత్రమే మాట్లాడుతున్నాం. ఎందుకంటే ఇది క్విక్ రివిజన్ కాబట్టి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ మాత్రమే ఎక్కువ డిస్కస్ చేస్తూ ఉన్నాము. Okay, thank you to all. మీ యొక్క వీడియోను సో లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you.